డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. ఇక విషయంలోనికి వస్తే ఈరోజు మనము ఈ యొక్క డిఎస్సికి సంబంధించి విద్యా దృక్పథాల్లో perspectives in education ఏదైతే ఉందో ఈ perspectives in education ముఖ్యంగా sgt school assistant వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇందులో ముఖ్యంగా విద్యా నిర్వచనాలు అనేవి చాలా ముఖ్యమైనవి. ఈ విద్యా నిర్వచనాల నుంచి ఒక బిట్ ఖచ్చితంగా వస్తుంది. అయితే మీరు అందరూ అనుకుంటారు కదా, సార్ నిర్వచనాన్ని యాజ్ it ఈస్గా బట్టి పడితే సరిపోతుంది అని అనుకుంటారు. మీరు బట్టి పట్టడానికంటే ముందు దాన్ని అవగాహన చేసుకోండి. నిర్వచనం అసలు దాని కాంటెక్స్ట్ ఏంటి, దానికి సంబంధించినటువంటి ఇతర మీరు ఏదైనా కాన్సెప్ట్ చదువుంటే ఆ విద్యావేత్త కానీ ఆ తత్వవేత్త కానీ ఈ నిర్వచనాన్ని ఇచ్చినప్పుడు ఆ వారి యొక్క ఆలోచన కానీ ఏదైనా పద పదజాలం దీంట్లో కలిసి దాన్ని కొరిలేట్ చేసుకుంటే ఎగ్జామినేషన్లో మీరు బిట్టు పెట్టగలుగుతారు. ఇంకా రెండో అంశం ఏంటంటే, సార్ మీరు ఇక్కడ బిట్లు ఈ విధంగా ఇచ్చారు, ఇట్లనే వస్తాయి ఎగ్జామినేషన్లో అని అంటే ఇట్లనే రాకపోవచ్చు. కానీ విషయం ఏంటంటే ఈ మీకు అసలు బేసికల్గా నాలెడ్జ్ అనేది ఉంటే ఆటోమేటిక్గా బిట్టుని ఏ విధంగా తిప్పించినా కానీ మీరు ఎగ్జామినేషన్లో పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ మీకు ఇచ్చినటువంటి ఇక్కడ నేను మాట్లాడబోయే ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో ఇవి మొత్తం కూడా ప్యూర్గా విద్యా నిర్వచనాలకు సంబంధించి ముఖ్యంగా ఒక ఇరవై ఒక్క మంది విద్యావేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించిన నిర్వచనాలు నేను ఇక్కడ ఇచ్చిన. ఓకేనా? సో వీటిని మనం నేను ఎట్లా చేస్తున్నానో మీరు ఒకసారి చూడండి, దాని ప్రకారం మనం ముందుకెళ్దాం. ఓకేనా? ఇందులో ఉపనిషత్తుల ప్రకారం విద్య అనగా, సో ఉపనిషత్తులు కానీ వేదాలు కానీ ఇవన్నీ ఏం చేస్తాయి అంటే ఉపనిషత్తులు అనేవి ఖచ్చితంగా మోక్ష సాధన గురించి చెబుతాయి. సో కాబట్టి ఉపనిషత్తుల ప్రకారం విద్య అంటే వ్యక్తి మోక్షాన్ని సాధించటమే పరమావధిగా విద్యను గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ఉపనిషత్తుల ప్రకారం విద్య అనగా మోక్ష సాధన అని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎప్పుడు తెలుస్తుంది? మీరు ఆ విషయాన్ని మీరు ప్యూర్లీ చదవాలి. చదివిన దాన్నే మీరు టెస్ట్ చేసిస్తున్నాడు ఎగ్జామినేషన్లో, గుర్తుపెట్టుకొని. అంతేకాని ఆత్మ సాక్షాత్కారం, నిర్మలంగా ఉండడానికి మార్గం చూపేది, సంపూర్ణ మానవ వికాసం ఇవి కాదు. సో ఉపనిషత్తుల ప్రకారం విద్య అంటే మోక్ష సాధనకు తోడ్పడేదే విద్య అని ఉపనిషత్తులు నిర్వచించడం జరిగింది, గమనించాలి. తర్వాత శంకరాచార్యుల ప్రకారం విద్య అనగా, మరి శంకరాచార్యులు వారు ఏం చెప్పారు అని అంటే విద్యకు సంబంధించి ఈ యొక్క విద్య అనేది ఆత్మ సాక్షాత్కారాన్ని కలిగించేదే విద్య అని శంకరాచార్యులు వారు విద్యకు సంబంధించి నిర్వచనం ఇచ్చారు. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ మనం ఇందాక ఆల్రెడీ చూసిన మోక్ష సాధన అనేది ఉపనిషత్తుల ప్రకారం కాదు. సో నిర్మలంగా ఉండడానికి మార్గం చూపేది కాదు, సంపూర్ణ మానవ వికాసం కాదు. సో కాబట్టి శంకరాచార్యుల ప్రకారం విద్య అంటే ఆత్మ సాక్షాత్కారానికి తోడ్పడేది. ఓకేనా? తర్వాత నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ ఫ్రోబెల్ ప్రకారం విద్య అనగా, మరి ఫ్రోబెల్ విద్యకు సంబంధించి ఏమని నిర్వచనం ఇచ్చాడు అంటే ఇవి కీవర్డ్స్ అనమాట. వీరి యొక్క నిర్వచనాల్లో నేను ఇక్కడ రాస్తున్నానంటే నిర్వచనం రాయట్లా, ఆ నిర్వచనాల్లో ఉన్నటువంటి కీవర్డ్స్ రాస్తున్నా మీరు గమనించాలా. ఫ్రోబెల్ ప్రకారం విద్య అనగా మోక్ష సాధన, ఆత్మ సాక్షాత్కారం, నిర్మలంగా ఉండడానికి మార్గం చూపేది, జీవిలో ఆవరించి ఉన్నదాన్ని వివర్తనం చేసేది. అంటే మనం ఇప్పుడు ఆల్రెడీ ఈ యొక్క ఫ్రోబెల్ ప్రకారం అని అంటే మన మోక్ష సాధన అంటే ఉపనిషత్తులు, ఆత్మ సాక్షాత్కారం అని ఏమో శంకరాచార్యులు వారు ఇచ్చారు, నిర్మలంగా ఉండడానికి మార్గం చూపేది విద్య అని ఎవరు నిర్వచనం ఇచ్చారు అని అంటే ఫ్రోబెల్ గారు ఇచ్చారు. అంటే మీకు ఫ్రోబెల్ నిర్వచనంలో నిర్మలంగా ఉండడానికి మార్గం చూపేది విద్య అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇది కీవర్డ్. అంటే ఇక్కడ నిర్వచనాలను నేను ఇవ్వకుండా కీవర్డ్స్ ఏవైతే ఉంటాయో కీవర్డ్స్ నేను ఇక్కడ మీ అందరికీ ఇవ్వడం జరిగిందని గమనించండి. తర్వాత నెక్స్ట్ తర్వాత కొమినియస్ ప్రకారం విద్య అంటే జాన్ కొమినియస్ అన్నాడు. కొమినియస్ని ఆధునిక విద్య, ఆధునిక బోధనా పద్ధతులకు ఆద్యుడిగా మనం చెప్తాం. కొమినియస్ ప్రకారం విద్య అంటే ఏంటి? మోక్ష సాధన. మోక్ష సాధన అంటే ఎవరు చెప్పారు మనకి? ఉపనిషత్తులు చెప్పినాయి. మోక్ష సాధన అంటే ఉపనిషత్తులు చెప్పడం జరిగింది, గమనించాలి. ఆత్మ సాక్షాత్కారం అని అంటే ప్రధానంగా మనకి శంకరాచార్యులు వారు చెప్పారు. నిర్మలంగా ఉండడానికి మార్గం చూపేది విద్య అని ఫ్రోబెల్ చెప్పాడు. సంపూర్ణ మానవ వికాసం అని ఎవరు చెప్పారు అని అంటే కొమినియస్ చెప్పారు, గుర్తుపెట్టుకోవాలి. సో కొమినియస్ ప్రకారం సంపూర్ణ మానవ వికాసం, ఓకేనా. అయితే ఇప్పుడు మీరు అందరూ అడుగు, సార్ ఇట్లనే వస్తాయా అంటే ఇట్లా రావ రాకపోవచ్చు అని చెప్పాను కదా, మరి ఎట్లా అడగడానికి అవకాశం ఉంది ఇంకొక రకంగా అంటే మ్యాచ్ the following క్వశ్చన్లు అడిగాడు అనుకోండి. అడిగితే ఎట్లా అడుగుతాడో చూడండి. ఇటువైపు ఇటువైపు ఏం చేస్తాడు చూడండి, ఇక్కడ ఎట్లా క్వశ్చన్ రాస్తాడో చూద్దాం. ఇక్కడ సంపూర్ణ మానవ వికాసం, ఇక్కడ ఇట్లా ఇటువైపు ఏం చేస్తాడు, జతపరచండి అంటాడు, జతపరచండి అంటాడు. అని ఇక్కడ ఏమంటాడు, సంపూర్ణ మానవ వికాసం, సంపూర్ణ మానవ వికాసం. తర్వాత నెక్స్ట్ మోక్ష సాధన, రెండవది మోక్ష సాధన, మోక్ష సాధన. తర్వాత మూడవది ఆత్మ సాక్షాత్కారం, ఆత్మ సాక్షాత్కారం, ఆత్మ సాక్షాత్కారం. నాలుగోది నిర్మలంగా ఉండడానికి మార్గం చూపేది, నిర్మలంగా ఉండడానికి ఉండడానికి మార్గం చూపేది, నిర్మలంగా ఉండడానికి మార్గం చూపేది. ఇలా నాలుగు రకాలుగా ఇచ్చారనుకుందాం. ఇచ్చి ఇటువైపు ఏమేం చేస్తాడు, ఏబిసిడీలు ఇస్తాడు. ఇక్కడ ఏ ఏమంటాడు, శంకరాచార్యులు, శంకరాచార్యులు, బి ఉపనిషత్తులు, బి ఉపనిషత్తులు, సి ఫ్రోబెల్, సి ఫ్రోబెల్, తర్వాత డి కొమినియస్, డి కొమినియస్. ఇట్లా నాలుగు బిట్లను కలిపి ఒకే రకంగా ఇవ్వచ్చు. అంటే ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ఎగ్జామినేషన్లో మీకు వచ్చినటువంటి సమాచారాన్ని ఇట్లా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్గా ఇస్తాడు, ఓకేనా. లేకపోతే ఇట్లా కూడా ఇవ్వచ్చు. ఎట్లా ఇస్తాడు, ఇక్కడ కొమినియస్ ప్రకారం విద్య అనగా అని చెప్పి ఏబిసిడి ఇలా ఇచ్చి ఇక్కడ ఆప్షన్లలో ఏ ఓన్లీ, ఏ ఓన్లీ, తర్వాత రెండోది బి ఓన్లీ, బి ఓన్లీ, తర్వాత మూడోది ఏబి ఓన్లీ, తర్వాత నాలుగోది A B C only, A B C D only ఇట్లా అన్నాడు అనుకోండి. అప్పుడు మీరు ఇక్కడ మీరు ఏం చెప్పాడు అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే రెండు నిర్వచనాలు ఇస్తే ఏబి ఓన్లీ అవ్వచ్చు ఇట్లా. సో కాబట్టి మీరు ఇట్లాంటి బిట్లు ఇచ్చినప్పుడు మీకు యాక్చువల్గా జ్ఞానం అనేది వస్తే వాడు ఎన్ని రకాలుగా తిప్పించినా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లో మ్యాచ్ the following ఇచ్చినా ఏ ఓన్లీ బి ఓన్లీ అని ఇచ్చినా మీరు ఎగ్జామినేషన్లో బిట్టు పెట్టడానికి అవకాశం ఉంది. నిన్న hostel welfare officerలో కానీ, మన గ్రూప్ వన్ ఎగ్జామ్లో కానీ, రాబోయే డిఏఓ ఎగ్జామ్లో కానీ, లేకపోతే మీరు డిఎస్సి రాయడానికి పోయినప్పుడు కానీ ఇట్లాంటి బిట్లు మిమ్మల్ని ఎగ్జామినేషన్లో ఎక్కువగా అడగడానికి అవకాశం ఉంది. ఓకేనా? టీఎస్పిఎస్సి తరహా మొత్తం ఒక టైప్ ఆఫ్ ప్యాటర్న్లో ఉంటున్నాయి. గురుకుల ఎగ్జామ్స్ మొత్తం ఒక టైప్ ఆఫ్ ప్యాటర్న్లో ఉంటున్నాయి. ఇప్పుడు మీరు డిఎస్సి రాయబోతున్నారు. డిఎస్సి స్కూల్ అసిస్టెంట్కి కానీ sgt కి, స్కూల్ అసిస్టెంట్కి అప్లికేషన్ టైప్ బిట్లు ఇస్తాడు, sgt కి నాలెడ్జ్ బేస్డ్ బిట్లు ఎక్కువగా ఇస్తాడు. ఏవైనా పుస్తకంలో ఉన్నది ఉన్నట్లయితే ఇప్పుడు ప్రశ్నలు అయితే రావట్లా. పుస్తకంలో ఉన్నదాన్నే మార్చి మీ యొక్క అవగాహన ఏదైతే ఉంటుందో దాన్ని పరిశీలించే విధంగా ఎగ్జామినేషన్లు వస్తున్నాయి. సార్ ఇవన్నీ చర్చించడం వల్ల ఉపయోగం ఏంటంటే మిమ్మల్ని ఎగ్జామినేషన్కి ఎలిమినేషన్ మెథడ్కి సంసిద్ధం చేయటం, తర్వాత నెక్స్ట్ ఈ యొక్క బహుళైచ్ఛిక సమాధాన ప్రశ్నలు గుర్తించే సామర్థ్యాల్లో మీలో పెంపొందించడం వీటి యొక్క ఉద్దేశం. At the same time content concept కూడా మీలో గ్రాడ్యువల్గా డెవలప్ చేయడం ద్వారా ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వాటిని చర్చించడం జరుగుతుందని గమనించండి. తర్వాత నెక్స్ట్ చూడండి, ఐదోది బౌద్ధ సిద్ధాంతం ప్రకారం విద్య అనగా అని అంటున్నాడు. బౌద్ధ సిద్ధాంతం ప్రకారం విద్య అనగా, మరి బౌద్ధ సిద్ధాంతం ప్రకారం విద్య అంటే ఏంటి? దుఃఖాన్ని నివారించడం, ఆత్మ సాక్షాత్కారం, నిర్మలంగా ఉండడానికి మార్గం చూపేది, సంపూర్ణ మానవ వికాసం. అసలు దీనికంటే ముందు బౌద్ధ సిద్ధాంతం కొన్ని ముఖ్య అంశాలు చెప్తాను. ప్రపంచమంతా దుఃఖమయం, దుఃఖానికి కారణం ఉంది, ఓకేనా? దుఃఖానికి కారణం కోరికలు, ఓకేనా? ఈ దుఃఖాన్ని నివారించడానికి మార్గం ఉంది. ఆ మార్గమే ఏంటంటే కోరికలను చంపుకోవడం, ఓకేనా? సో కాబట్టి ఇక్కడ ఈ ఈ ఈ కాన్సెప్ట్ మీకు తెలిస్తే ఈ బిట్టు పెట్టడం చాలా ఈజీ. బౌద్ధ సిద్ధాంతం ప్రకారం విద్య అనగా, అంటే ఇక్కడ బౌద్ధ సిద్ధాంతం ప్రకారం విద్య అంటే దుఃఖాన్ని నివారించడమే విద్య, ఓకేనా? ఇది నాస్తికవాదం. బౌద్ధిక బౌద్ధ మతం అనేది నాస్తికవాదం నుంచి వచ్చింది. ఆస్తికవాదము, నాస్తికవాదము, ఓకేనా? ఆస్తికవాదాల్లో సాంఖ్య, న్యాయ, యోగ, వైశేషిక, ఓకేనా, ఇట్లాంటి అంశాలు ఉంటాయి. నాస్తిక అంటే ఇవి భగవంతుడిని నమ్మితే ఆస్తికవాదాలు. నాస్తికవాదాలు అంటే భగవంతుడిని నమ్మనివి. నమ్మని వాటిలో బౌద్ధ మతం, జైన మతము, తర్వాత అజీవక మతం, అజ్ఞాన, ఇట్లాంటి ఫిలాసఫీలు ఉంటాయి. అందులో బౌద్ధ సిద్ధాంతం అనేది దేవుణ్ణి విశ్వసించదు. దుఃఖానికి కారణం కోరికలు, ఓకేనా? ప్రపంచమంతా దుఃఖమయం, దుఃఖానికి కారణం కోరికలు, ఓకేనా? ఈ దుఃఖాన్ని నివారించడానికి మార్గం ఉంది, ఆ కోరికలను చంపుకోవటం. కోరికలను చంపుకోవాలంటే అష్టాంగ మార్గాన్ని అనుసరించాలని చెప్తుంది బౌద్ధ సిద్ధాంతం. అంటే ఒక మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ రావాలంటే మీరు దాని వెనక బ్యాక్గ్రౌండ్ చదువుకుంటే, కాన్సెప్ట్ ఉంటే ఈ బిట్లు చేయడానికి అవకాశం ఉంది. ఓకేనా? సో కాబట్టి మీరు ఇట్లాంటి అంశాలు మీరు దృష్టిలో పెట్టుకుంటే ఎగ్జామినేషన్లో రాయడానికి అవకాశం ఉంది. సోక్రటీస్ ప్రకారం విద్య అనగా, మరి సోక్రటీస్ గారు కూడా విద్యకు సంబంధించి ఒక నిర్వచనం ఇచ్చారు. తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించడం, మనసును నియంత్రించడం, వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందించడం, శీల నిర్మాణం. సో సోక్రటీస్ గారు విద్యకు సంబంధించి ఏమని నిర్వచనం ఇచ్చారంటే తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించడమే విద్య అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారంటే సోక్రటీస్ గారు ఇచ్చారు. సో ఆన్సర్ ఏమవుతుందంటే తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించడమే విద్య అని గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకేనా? తర్వాత నెక్స్ట్ ఎమర్సన్ ప్రకారమే విద్య అనగా, మీరు చూడండి క్వశ్చన్ ప్యాటర్న్స్ అన్నీ ఒకే రకంగా రాసిన మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉండటానికి. ఎందుకని ఈ కీవర్డ్స్ మీరు చదువుకుంటే ఎగ్జామినేషన్లో నిర్వచనం అంటే ఓ పెద్దగా ఉంటుంది అనుకుంటారు. ఇక్కడ నేను రాసిన అని కూడా దీని ఆన్సర్ క్వశ్చన్ ఆన్సర్ చూసుకున్నారు అనుకోండి, కీవర్డ్ వస్తుంది, నిర్వచనం మొత్తం గుర్తుంటుంది. ఇది ఖచ్చితంగా ఈ కీవర్డ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఎమర్సన్ ప్రకారం విద్య అనగా, ఎమర్సన్ ప్రకారం విద్య అంటే ఏమని చెప్పాడు అతను? చూడండి, తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించడమా? ఆల్రెడీ మనం నేర్చుకున్నాం. తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించడము ఎవరు చెప్పారు? ఆయన అరిస్టాటిల్ గారు చెప్పారు. తర్వాత మనసును నియంత్రించడం, వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందించడం, శీల నిర్మాణం. సో ఇక్కడ మనసును నియంత్రించడం అనేది ఎమర్సన్ ప్రకారం విద్య అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? తర్వాత డెకార్ట్ ప్రకారం విద్య అనగా రెనే డెకార్టే, ఇతను తాత్విక చింతనాపరుడు, ఒక తా తత్వవేత్త. ఈ రెనే డెకార్టే విద్యకు రెనే డెకార్టే ఒక కొటేషన్ ఇస్తాడండి. నేను ఆలోచిస్తున్నాను కాబట్టి నేను ఉంటున్నాను అనే కొటేషన్ ఇస్తాడు రెనే డెకార్టే. అంటే మనిషిలో ఆలోచన శక్తికి ప్రధాన ప్రాధాన్యతనిచ్చినటువంటి వ్యక్తి రెనే డెకార్టే. ఇప్పుడు నేను చెప్పాను కదా, నేను ఆలోచిస్తున్నాను కాబట్టి నేను ఉంటున్నాను అనేది డెకార్టే కొటేషన్. మరి ఇక్కడ చూడండి, డెకార్టే ప్రకారం విద్య అంటే ఆలోచన అనేది ఎక్కడుంటే ఆడ డెకార్టేది అవుతుంది. అంటే మీ కాన్సెప్ట్ ఉండాలి, మీకు కాన్సెప్ట్ ఉంటే ఆ పదాల్లో ఆటోమేటిక్గా పెట్టుకోగలుగుతారు. వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందించడం, నేను ఆలోచిస్తున్నాను కాబట్టి నేను ఉన్నాను అన్ని డెకార్టే అంటే వ్యక్తుల ఆలోచన శక్తిని పెంపొందించేదే విద్య అని డెకార్టే నిర్వచనం ఇచ్చాడు. ఇది నిర్వచనం అవుతుంది. ఓకేనా? తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించడం కాదు, మనసును నియంత్రించడం కాదు, శీల నిర్మాణం కాదు. శీల నిర్మాణం అని ఎవరు ఇచ్చారు? దయానంద సరస్వతి గారు ఇచ్చారు. ఓకేనా? మనసును నియంత్రించడం, తర్వాత తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించడం, ఈ మూడింటి నిర్వచనాలు ఇప్పుడు మనం చెప్పుకున్నాం. కాబట్టి వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందించడం అనేది డెకార్టే యొక్క నిర్వచనం, గుర్తుపెట్టుకోవాలి. డెకార్టే మళ్ళీసారి కొటేషన్ చెప్తున్నా, నేను ఆలోచిస్తున్నాను కాబట్టి నేను ఉన్నాను అనే నిర్వచనాన్ని డెకార్టే ఇచ్చాడు అని గుర్తుపెట్టుకోండి. స్వామి దయానంద సరస్వతి ప్రకారం విద్య అనగా, ఇప్పుడే చెప్పుకున్నాం స్వామి దయానంద సరస్వతిలో విద్య అంటే ఏమని చెప్పుకున్నాం? శీల నిర్మాణమే విద్య. ఈయన భారతీయుడు, భారతీయులు ఎక్కువగా శీల నిర్మాణానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తారు. సో కాబట్టి క్యారెక్టరైజేషన్కి, క్యారెక్టర్కి ప్రాధాన్యతనిస్తారు. ఓకేనా? సో శీల నిర్మాణమే విద్య అని చెప్పాడు స్వామి దయానంద సరస్వతి. తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించడం, మనసును నియంత్రించడం, వ్యక్తి వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందించడం కాదు. వ్యక్తి ఆలోచన శక్తిని ఎవరు పెంపొందిస్తారని చెప్పారు? డెకార్టే చెప్పాడు, అంతే కదా. తర్వాత మరి మనసును మనసును నియంత్రించడం, మనసు నియంత్రించడం అని ఎవరు చెప్పారు? ఎమర్సన్ చెప్పాడు. తర్వాత నెక్స్ట్ సోక్రటీస్ ఏం చెప్పాడు? తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించడం గురించి చెప్పాడు. ఓకేనా? ఇట్లా మీకు ఈ యొక్క కీవర్డ్స్ ఏవైతే ఉంటాయో ఈ కీవర్డ్స్ మీరు ఎవరన్నా ఎప్పటికీ చెప్తున్నా ఈ వీడియో వినేవాళ్ళు విద్యా నిర్వచనాలు కావాలంటే ఈ కీవర్డ్స్ రాసుకోండి. ఒకటే వర్డ్ వర్డ్ గుర్తుపెట్టుకుంటే చాలు. ఈ మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇవ్వచ్చు, లేకపోతే ఏబీసీ ఇచ్చి ఏబీ ఓన్లీ ఏసీ ఓన్లీ ఇట్లా ఇవ్వచ్చు. ఓకేనా? అట్లా మీరు గుర్తుపట్టడానికి ఈ బిట్లు ఉపయోగపడతాయి, గుర్తుపెట్టుకోవాలా. మిమ్మల్ని ఎగ్జామినేషన్ నేను తయారు చేస్తున్నానని గమనించాలి. సర్వేపల్లి రాధాకృష్ణన్ ప్రకారం విద్య అంటే ఏంటి? డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు విద్య అంటే ఏమని నిర్వచనం ఇచ్చారు? ప్రతి మనిషిలోని దైవత్వాన్ని వెలికి తీసేదా, సంపూర్ణ జీవితానికి సమాయత్తపరిచేదే విద్య, జీవించడానికి తయారు చేయడం కాదు జీవితమే విద్య, మనిషిని స్వావలంబకుడిగా నిస్వార్థపరుడుగా తయారు చేసేదా. ఓకేనా? సో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు విద్య గురించి ఏమని నిర్వచనం ఇచ్చారంటే ప్రతి మనిషిలోనూ దైవత్వాన్ని వెలికి తీసేదే విద్య అనే నిర్వచనాన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఇచ్చారు. నేను ఇక్కడ ఇంకొకటి కూడా చెప్తున్నా, నిర్వచనాన్ని బట్టి పట్టొద్దు, కొన్ని కీవర్డ్స్ ఉంటాయి వాటిని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఏదైనా బట్టి పడితే అది వెళ్ళిపోతుంది, మనసులో ఉండదు, ఎగ్జామినేషన్లో మీరు టెన్షన్ పడతారు. ఒకటి. రెండో అంశం ఏంటంటే మీరు కాన్సెప్ట్ బేస్డ్గా చదవాలి. కాన్సెప్ట్ ఎప్పుడైతే చదువుతారో బిట్టు ఎక్కువ కాలం గుర్తుంటుంది, అంటే థియరీ చదవాలి మీరు. ఓకేనా? సార్ నిర్వచనాలకు థియరీ ఏముంటుంది? ఒకటికి రెండు సార్లు చదవండి, అంతేగాని వాటిని ఇదే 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 అని దాన్ని బట్టి పడితే ఏమవుతుంది, ప్రాబ్లం అవుతుంది. అందుకని నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ రెండు వేల ఐదు చెప్తుంది. మీరు డిఎస్సి రాయబోతున్నారు, డిఎస్సి రాయబోయే అభ్యర్థులందరికీ ఒక మాట చెప్తున్నా, మీకు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రశ్నలు యాజ్ టీజ్గా ఇవ్వరు. నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ రెండు వేల ఐదు కానీ, కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్లో కానీ, లేదా నిర్మాణాత్మక దృక్పథం ప్రకారం నిర్మించిన మన పాఠ్యపుస్తకాలు ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్ రెండు వేల పదకొండు నియమాలు కానీ ఇవన్నీ ఏం చెబుతున్నాయి అంటే ఒక విద్యార్థికి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి ప్రశ్నలు యథాతథంగా అడగరాదు, విద్యార్థి యొక్క అవగాహన శక్తిని, విద్యార్థి యొక్క విశ్లేషణ శక్తిని పెంపొందించే విధంగా ప్రశ్నలు అడగాల. అదేవిధంగా ఇప్పుడు మన తెలంగాణలో పెట్టబోయే ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా అదే రకమైనటువంటి ప్రశ్నలు వస్తున్నాయని మీరు అందరూ కూడా గమనించండి. ఓకేనా? సో అది సో కాబట్టి ఇక్కడ ప్రతి మనిషిలోని దైవత్వాన్ని వెలికి తీసేదే విద్య అని చెప్పి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు నిర్వచనం ఇచ్చారు. హెర్బర్ట్ స్పెన్సర్ ప్రకారం విద్య అనగా ప్రతి మనిషిలోని దైవత్వాన్ని వెలికి తీసేది. మరి ప్రతి మనిషిలోని దైవత్వాన్ని వెలికి తీసేది అని ఎవరు చెప్పారు? సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చెప్పారు. ఇది కాదు. తర్వాత జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య. ఈ నిర్వచనం ఎవరు చెప్పారు? జాన్ డ్యూయి చెప్పారు. మనిషిని స్వావలంబకుడిగా నిస్వార్థపరుడుగా తయారు చేసేది విద్య అని ఎవరు చెప్పినాయి? వేదాలు చెప్పినాయి. సో కాబట్టి సంపూర్ణ జీవితానికి సమాయత్తపరచడమే విద్య అనే నిర్వచనాన్ని ఎవరు ఇచ్చారంటే హెర్బర్ట్ స్పెన్సర్ గారు ఇవ్వడం జరిగింది అని గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ జాన్ డ్యూయి ప్రకారం విద్య అనగా, సో జాన్ డ్యూయి ప్రకారం విద్య చూడండి, ప్రతి మనిషిలోనూ దైవత్వాన్ని వెలికి తీసేది విద్య కాదు, సంపూర్ణ జీవితానికి సమాయత్తపరచడం కాదు. జాన్ డ్యూయి గురించి ఇప్పుడే చెప్పాను నేను. జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య. ఈ నిర్వచనాన్ని ఎవరు ఇచ్చారంటే జాన్ డ్యూయి. విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య అనే నిర్వచనాన్ని జాన్ డ్యూయి గారు ఇచ్చాడు, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఋగ్వేదం ప్రకారం, ఋగ్వేదం వేదాలని చెప్పుకున్నాం ఇందాక. ఋగ్వేదం ప్రకారం విద్య అంటే, ఋగ్వేదం ప్రకారం విద్య అంటే ఏమని చెప్పుకున్నాం ఇందాక? మనిషిని స్వావలంబకుడిగా నిస్వార్థపరుడిగా తయారు చేయటమే విద్య. ఋగ్వేదం ప్రకారం మనిషిని స్వావలంబకుడిగా నిస్వార్థపరుడిగా తయారు చేసేది విద్య అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? తర్వాత నెక్స్ట్ అరిస్టాటిల్ ప్రకారం విద్య అనగా, అరిస్టాటిల్ విద్య గురించి ఏమని నిర్వచనం ఇచ్చారు? మనకి అరిస్టాటిల్ గారు ఒక కొటేషన్ మీకు గుర్తుకు రావాలి. అరిస్టాటిల్ అంటే a sound mind in a sound body, ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనసు ఉంటుందని చెప్పి అరిస్టాటిల్ గారు చెప్పారు. సో అది గుర్తుంటే మీకు ఈ యొక్క అరిస్టాటిల్ గారి ప్రకారం విద్య అంటే మీకు నిర్వచనం వస్తుంది. ఏంటి? ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనసును సృష్టించడమే విద్య. ఇది మీకు ఆటోమేటిక్గా పెట్టగలుగుతారు. సంతోషాన్ని బాధను సరిసమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించడం కాదు, మనిషి జన్మించినప్పటి నుంచి మనిషిగా తయారయ్యే వరకు కృషి చేసేది విద్య అనేది ఎవరు? రూసో గారు ఇచ్చారు. ఆత్మజ్ఞానం ఇది కూడా కాదు. సో కాబట్టి అరిస్టాటిల్ గారి ప్రకారం విద్య అంటే ఏంటంటే ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనసును సృష్టించడం. అంటే మీకు అరిస్టాటిల్ గారి గురించి కాన్సెప్ట్ తెలియాలి. A sound mind in a sound body, ఇది వెల్ నోన్ కొటేషన్. అది తెలిస్తే ఆటోమేటిక్గా అరిస్టాటిల్ గారి నిర్వచనం మీకు గుర్తుండదు. అంతేకాని దీన్ని బట్టి పట్టిన అవసరం లా, కాన్సెప్ట్ తెలియాలి మీకు. ఓకేనా? తర్వాత నెక్స్ట్ ప్లేటో ప్రకారం విద్య అనగా మన ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనసును సృష్టించడం ఎవరిది? ఇది ఖచ్చితంగా ఎవరు చెప్పారు? ఇప్పుడు అరిస్టాటిల్ గారు చెప్పారు కాబట్టి ఇది కాదు. తర్వాత మనిషి జన్మించినప్పటి నుంచి మనిషిగా తయారయ్యే వరకు కృషి చేసేది విద్య అని ఎవరు చెప్పారు? రూసో. ఆత్మజ్ఞానం కూడా కాదు. ఇప్పుడు ఏంటి మరి ప్లేటో గారి ప్రకారం విద్య అంటే సంతోషాన్ని బాధను సరిసమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించడమే విద్య అనే నిర్వచనాన్ని ఎవరు ఇచ్చారంటే ప్లేటో ఇచ్చారు. ప్లేటో నిర్వచనంలో ఈ కీవర్డ్ గుర్తుపెట్టుకోవాలి, సంతోషాన్ని బాధను సరిసమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించడమే విద్య అని చెప్పి ప్లేటో గారు నిర్వచనం ఇవ్వడం జరిగిందని గమనించండి. తర్వాత రూసో ప్రకారం విద్య అనగా ఇప్పుడే మాట్లాడుకున్నాం. రూసో ప్రకారం విద్య అంటే ఏమంటే మనిషి జన్మించినప్పటి నుంచి మనిషిగా తయారయ్యే వరకు, మనిషి జన్మించినప్పటి నుంచి మనిషిగా తయారయ్యే వరకు కృషి చేసేదే విద్య అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారు? రూసో గారు ఇవ్వడం జరిగింది, గమనించండి. తర్వాత భగవద్గీత ప్రకారము విద్య అనగా, మరి భగవద్గీత ప్రకారం అంటే చూడండి, ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనసు సృష్టించడం అరిస్టాటిల్ ఇచ్చాడు. సంతోషాన్ని బాధను సరిసమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించడం ప్లేటో ఇచ్చాడు. మనిషి జన్మించినప్పటి నుంచి మనిషిగా తయారయ్యే వరకు కృషి చేసేదే విద్య అని రూసో ఇచ్చారు. సో ఇక మిగిలింది భగవద్గీత ప్రకారం విద్య అంటే ఏంటండి? ఆత్మజ్ఞానము గుర్తుపెట్టుకోవాలా, ఆత్మజ్ఞానం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో శ్రీకృష్ణుడు అర్జునుడికి హితోపదేశం చేస్తే ఆత్మజ్ఞానాన్ని కలిగిస్తాడు. ఓకేనా? మహాభారత యుద్ధంలో గమనించాలి. సో భగవద్గీత ప్రకారం విద్య అంటే ఆత్మజ్ఞానాన్ని పొందడం, అంటే నిన్ను గురించి నువ్వు తెలుసుకో, ఆత్మ సాక్షాత్కారం. ఓకేనా? శంకరాచార్యులు గారు చెప్పినట్లు ఆత్మజ్ఞానం, ఆత్మ సాక్షాత్కారం ఇవన్నీ మన వేదాలకు, మన వేదాంత వేత్తలకు, ఓకేనా, వీళ్ళ వే వీళ్ళందరికీ చెందిన అంశాలు. జిడ్డు కృష్ణమూర్తి గారి ప్రకారం విద్య అంటే, మరి జిడ్డు కృష్ణమూర్తి గారు విద్యకు సంబంధించి ఏమని నిర్వచనం ఇచ్చారు? జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారం చూపేది, పరిణితి చెందిన ఉపాధ్యాయుడు పరిణితి చెందిన విద్యార్థులలో తీసుకుని వచ్చే మార్పు. ఈ నిర్వచనాన్ని ఎవరు ఇచ్చారంటే రెడెన్ ఇచ్చారు. నైతిక విలువలు ఆదర్శాలు గల సత్ప్రవర్తన వృద్ధి చేసేది, శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ. సో జిడ్డు కృష్ణమూర్తి గారి ప్రకారం విద్య అంటే ఏంటంటే చూడండి, పరిణి జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారం చూపేదే విద్య అనే నిర్వచనాన్ని జిడ్డు కృష్ణమూర్తి గారు ఇచ్చారు అని గమనించండి. తర్వాత నెక్స్ట్ రెడెన్ ప్రకారం విద్య అంటే, మరి రెడెన్ అనే అతను విద్య ఇప్పుడు చెప్పిన పరిణితి చెందిన ఉపాధ్యాయుడు పరిణితి చెందినటువంటి విద్యార్థిలో తీసుకొని వచ్చే మార్పునే విద్య అంటారు అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారంటే రెడెన్ ఇచ్చారు. సో మరి రెడెన్ యొక్క నిర్వచనం ఇందులో ఉందంటే చూడండి, పరిణితి చెందిన ఉపాధ్యాయుడు పరిణితి చెందిన విద్యార్థులలో తీసుకొని వచ్చే మార్పే విద్యనని రెడెన్ ఇచ్చారు కాబట్టి ఇది రెడెన్ యొక్క నిర్వచనంగా మనం గమనించాలి. ఓకేనా? తర్వాత నెక్స్ట్ తర్వాత హెర్బర్ట్ స్పెన్సర్ ప్రకారం విద్య అంటే ఏంటి? మరి హెర్బర్ట్ స్పెన్సర్ విద్యకు ఏమని నిర్వచనం ఇచ్చారు అంటే నైతిక విలువలు ఆదర్శాలు గల సత్ప్రవర్తనను వృద్ధి చేసేదే విద్య అనే నిర్వచనాన్ని రెడెన్ ఇచ్చారు. నైతిక విలువలు ఆదర్శాలు గల సత్ప్రవర్తన వృద్ధి చేసేది విద్య అనే నిర్వచనాన్ని రెడెన్ ఇచ్చాడు అని గమనించండి. తర్వాత ఫైనల్గా జాకీర్ హుస్సేన్ ప్రకారం విద్య అంటే ఏంటి? సో ఇప్పుడు జాకీర్ హుస్సేన్ ప్రకారం విద్య అంటే శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియే విద్య అనే నిర్వచనాన్ని ఎవరిచ్చారంటే జాకీర్ హుస్సేన్ ఇచ్చారు. ఓకేనా? ఇప్పుడు మీరేం చేస్తారు, ఇక్కడ నేను ఇరవై ఒక్క నిర్వచనాల గురించి నేను మాట్లాడా. ఇరవై ఒక్క నిర్వచనాలు, ఇరవై ఒక్క కీవర్డ్స్, వీటిని గుర్తుపెట్టుకోవడం పెద్ద కష్టం కాదు. ఒకవైపు విద్యావేత్తలు ఇస్తాడు, ఒకవైపు వారి యొక్క కీవర్డ్స్ ఇచ్చి జతపరచండి అంటాడు. ఇది అప్పుడు ఏమవుతుంది, మీరు అన్నీ చదువుకుని కానీ ఎగ్జామినేషన్ పోయేసరికి మీరు టఫ్గా ఫీల్ అవుతారు. అట్లా ఫీల్ కాకుండా ఉండాలంటే ఎగ్జామినేషన్ ప్యాటర్న్కి ఇప్పటి నుంచి అలవాటు పడితే ఎగ్జామినేషన్లో సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూశారని నేను ఆశిస్తున్నా. ఈ వీడియోని మీకు ఇప్పటివరకు ఇంకా చాలామంది చూశారు కానీ లైక్ చేయలేదు, ఇప్పటికైనా మించిపోయింది లేదు, లైక్ చేయండి. లైక్ చేస్తే నేను ప్రమోట్ చేసి ప్రమోట్ చేసినట్లు అవుతుంది. ఇటువంటి మంచి మంచి వీడియోలు మీకు అప్ టు ఎగ్జామ్ వరకు అందిస్తా. Thank you అన్నాడు.